అందరికీ నమస్కారం. CITY NEWS ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. శ్రీ సాయి రాగ సంగీత కళాశాల 4వ వార్షికోత్సవం సందర్భంగా బృందావన్ గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి గుడిలో మా శిష్య బృందంతో అక్కడ భక్తి సంగీత విభావరి జరుగుతుంది. దానికి ముఖ్య అతిథులుగా రావినూతల వెంకటేశ్వరరావు గారు, జాస్తి వీరాంజనేయులు గారు, కందిమళ్ళ శ్రీనివాస్ గారు, అలాగే మస్తానయ్య గారు, మిగిలిన వాళ్ళందరూ కూడా దానికి ముఖ్య అతిథులుగా వస్తున్నారు. మా శిష్య బృందంతో కలిపి భక్తి సంగీత విభావరి నిర్వహిస్తున్నాము. ప్రేక్షకులందరూ కూడా ఆ భక్తి సంగీత విభావరికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరు. 1వ తారీఖు ఫిబ్రవరి 1వ తారీఖు 2025 సాయంత్రం 6 గంటలకి భక్తి సంగీత విభావరి ప్రారంభమవుతుంది. భక్తి సంగీత విభావరిలో నంది అవార్డు గ్రహీత బసవరాజ్ జయశంకర్ గారికి ఆత్మీయ సన్మానం జరుగుతుంది. ముఖ్యంగా ఇది కళాశాల వార్షికోత్సవం కాబట్టి నా శిష్య బృందము చక్కగా చిన్న చిన్న పిల్లలందరూ కూడా మంచి మంచి పాటలు పాడడం జరుగుతుంది. ఈ కళాశాల ప్రిన్సిపల్ అయినటువంటి మునిపల్లె రమణి ఇంకొక 5-6 పాటలతోటి మిమ్మల్ని అలరించడం జరుగుతుంది. ఈ కళాశాలని 18 సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగింది. కానీ ఇలా యానివర్సరీ ఉత్సవాలు చేస్తున్నది మటుకు 4 సంవత్సరాలుగా శిష్య బృందంతో పాడించడం జరుగుతుంది. కానీ స్థాపించింది మటుకు 18 సంవత్సరాల క్రితం స్థాపించాను. అలాగే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. అబ్రాడ్ అమెరికన్ క్లాసెస్ కూడా చెప్తున్నాను మన కళాశాల నుంచి కూడా. అలాగే ఇంకా మన ఆర్ఎస్ ఈవెంట్స్ అనే ఒక సంస్థ కూడా స్థాపించాము. దాని ద్వారా ఈవెంట్స్ అవి జరుగుతున్నాయి. అలాగే ఒక ట్రస్ట్, శివసాయి చారిటబుల్ ట్రస్ట్ అని మా మావయ్య గారు అత్తయ్య గారి పేరు మీద కూడా అనాథాశ్రమాలకు వాటికి కూడా ట్రస్ట్ నడపడం జరుగుతుందన్నమాట. మన ముఖ్యంగా రేపు మనం జరగబోయే కార్యక్రమం మటుకు మన శ్రీ సాయిరాగ సంగీత కళాశాల 4వ వార్షికోత్సవం. దయచేసి అందరూ ప్రేక్షకులందరూ కూడా కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.